తెలివైన కాకి కథ. ఒకానొక ఊరిలో కాకా అనే తెలివైన కాకి ఉండేది. అది చాలా తెలివైనది. దాని తెలివికి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు ఊరి మధ్యలో ఒక కొత్త వస్తువు కనిపించింది. అది ఒక చిన్న మెరిసే సంగీత పెట్టె. దానిని చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఆ సంగీతపు పెట్టె పక్కన బిల్లి అనే కోపంగా ఉండే పిల్లి కూర్చుంది. అది ఆ పెట్టెను తన ఆట వస్తువు అనుకుంది. కాకా దూరంగా ఒక చెట్టు మీద నుండి ఆ పెట్టెను చూసింది. దానికి ఆ పెట్టె పక్కన ఒక చిన్న తాళం కనిపించింది. అది తిప్పితే పాట వస్తుంది అని కాకా అనుకుంది. కాకా ఆ పెట్టె దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నించింది. కానీ బిల్లి పిల్లి దాన్ని రానివ్వలేదు. ఆ పిల్లిని ఎలాగైనా తెలివిగా తప్పించాలి అని కాకా ఆలోచించింది. కాకాకి ఒక ఆలోచన వచ్చింది. అది ఒక మెరిసే రేకు ముక్కను ఎక్కడో పట్టుకొచ్చింది. కాకా ఆ మెరిసే రేకు ముక్కను బిల్లి పిల్లికి కొంచెం దూరంలో పడేసింది. మెరిసే వస్తువును చూసి బిల్లి పిల్లి దానిని పట్టుకోవడానికి పరిగెత్తింది. అది ఆ రేకు ముక్కను వెంటాడింది. ఇదే మంచి సమయం అనుకుని కాకా వేగంగా కిందికి ఎగిరింది. తన ముక్కుతో తాళాన్ని పట్టుకుని తిప్పింది. వెంటనే ఆ సంగీతపు పెట్టె నుండి ఒక మధురమైన పాట వచ్చింది. ఆ పాట విని ఊరిలోని వారందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. బిల్లి పిల్లి కూడా ఆ పాటను విని సంతోషపడింది. అప్పటి నుండి కాకా, బిల్లి మంచి స్నేహితులుగా మారారు.